you <sweak> జలదంకి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జలదంకి మండల సర్వసభ్య సమావేశంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొని అన్ని శాఖల అధికారుల సమస్యలను వారు చేపట్టిన పనులను తెలుసుకున్నారు అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ప్రజల యొక్క అవసరాలను తెలుసుకుని మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా పనిచేయాలని అధికారులను ఆదేశించారు ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చిన ప్రజల సమస్యలను సత్వరంగా చర్యలు తీసుకుని పరిష్కరించాలని ప్రజలే దేవుళ్ళు అనే విధంగా వారి

ప్రతి ఒక్క అధికారికి కానీ నేను కలిసిన రివ్యూ మీటింగ్స్ లో కానీ అన్నిట్లో కూడా ఆఫీసర్స్ కానీ నేను నిర్ణయించుకునేది ఉంటే వాళ్ళకి కానీ తర్వాత మన నాయకులకు కానీ వాళ్ళకి ఒకటే చెప్తా దాన్ని క్లియర్ గా ప్రతి ఆఫీసర్ కూడా మన మనం ఎవరికైతే సర్వ్ చేస్తున్నాం మీరైనా కానీ నేనైనా కానీ ఎవరైనా కూడా మనం అందరం సర్వే మనకు రైతులు అవ్వచ్చు మన ప్రజలు అవ్వచ్చు వాళ్ళ అవసరాలను మీతో రావచ్చు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరిని కూడా భారత సమానంగా చూడమని చెప్తాను మన దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ రైతు అవ్వచ్చు ఎవరైనా అవ్వచ్చు ఏ అవసరానికి వచ్చినా కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి ఎనిమిది మండలాల్లో దాదాపుగా చదువుకున్నవాళ్ళు తక్కువ ఇక్కడ అందరూ చిన్నప్పుడు దాదాపుగా ఈ జనరేషన్ వాళ్ళు అయితే రైతులు ఇప్పుడున్న రైతులు పెద్ద రైతులు అయితే వాళ్ళ దగ్గర చదువుకున్నవాడు కూడా వాళ్ళకి మనకున్న మీరు ఆఫీసర్స్గా కానీ లేకపోతే కానీ మనకున్న కమ్యూనికేషన్ కానీ వాళ్ళకు ఉండకపోవచ్చు వాళ్ళని మనం అర్థం చేసుకొని వాళ్ళు చెప్పేది మనం మెల్లుగేయని వాళ్ళకు రెస్పెక్ట్ కోరుకుంటారు అంతే మన ఏ ఆఫీస్కి వచ్చినా కూడా దయచేసి ఆ ఒక్కటి మటుకు మీరు మనసులో పెట్టుకోండి ఎనిమిది మండలాలు ఒక సర్వీస్ మోడ్ సర్వీస్ మోటు అనేది మనకు లేకపోతే ఎనిమిది మండలాల్లో ఈ ఎనిమిది మండలాల్లో సర్వ్ చేయడం చాలా కష్టం మనకు మనసులో వరే మనం సర్వీస్ కూడా కొంత చేయాలి సర్వీస్ మోటుల్లో ఉంటే తప్పితే కేవలం కమర్షియల్గా మనం జీతాలుగా లేకపోతే మన మన ఈ కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే మనం ఎక్కువ కాలం ఇక్కడ చేయలేము సర్వ్ చేయలేము సో కొద్దిగా సర్వీస్ హోటల్ లో కూడా ఆలోచించుకొని చెప్తా ఉన్నాను విద్యా వ్యవస్థ కావచ్చు హెల్త్ అవ్వచ్చు అలాగే మన ఇరిగేషన్ అవ్వచ్చు అలాగే ఎంబీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా నేను ఏ రివ్యూ మీటింగ్ అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అలాగే ఇక్కడ మన జలద మండలంలో ఒకసారి మన రోడ్డు మీద ఎంత ఉంటాయి జలదైగ మండలంలో ఒకసారి మీరు గమనించండి మన స్టాండ్ బస్ స్టాండ్ చూసుకుంటే బస్ స్టాండ్ కానీ లేకపోతే కూడా అంటే మనకంటూ మనం ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్మెంట్ చేయగలం మనకున్న అయినా నిధులు తక్కువ ఉన్నాయి మనకు నిధులు లేవని చెప్తా ఉన్నా ఐదేళ్లలో గత ఐదేళ్లలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఇప్పుడున్న ప్రజెంట్ మనకున్న నిధుల్లో మనం ఏం చేయగలం ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల ప్రతి ఒక్కరు కూడా జల్దీ మన వల్ల తిరిగేటప్పుడు కానీ రోడ్డు మీద తిరిగేటప్పుడు కానీ మనం ఇక్కడ ఏం ఇంప్రూవ్ చేయగలం ఏమి జనాలకు ఉపయోగపడే పని ఏం చేయగలమని దయచేసి ఆలోచించేస్తా ఉండండి మనం ఇంప్రూవ్ చేయాల్సింది జలదగ్గ మండలంలో కానీ రూట్ కానీ బస్ స్టాండ్ ఫెసిలిటీ కానీ లేకపోతే బస్సుల దగ్గర కానీ చాలా దారుణమైన పరిస్థితి ఉంది ఎక్కడ చూసినా కూడా ఒకసారి శానిటేషన్ గురించి కానీ డ్రైన్స్ గురించి కానీ సిసి రోడ్లు దాదాపుగా మనకు ఇంకొక రెండేళ్లలో అన్ని అన్ని ఏరియాలకి సీసీ రోడ్లు అయిపోతాయి చాలా క్లియర్గా ఒక ఐడియా ఉంది ఏ బడ్జెట్ అయితే వస్తా ఉందో కూడా కంప్లీట్ చేసుకున్నాం రోడ్ల కూడా సంక్రాంతి లోపల బాబు గారు మొత్తం ముందు తీసుకురావాలని అలాగే నీరు మీద సాగునీరు తాగునీరు మీద చక్కని ప్రణాళికలతో మనం ముందుకెళ్తా ఉన్నాం తాగునీరు గురించి కానీ ఒకసారి మాట్లాడుకుంటే మనం ధర హ్యాబిటేషన్ లో వాటర్ ప్లాంట్ ఆరో ప్లాంట్ అనేది ఒకసారి మీరు ఆరో ప్లాంట్ గురించి కానీ చూస్తే ఆరో ప్లాంట్ టెంపరీ సొల్యూషన్ అది అది పర్మినెంట్ సొల్యూషన్ అయితే కాదు ెన్స్ చేయడం చాలా కష్టం ఎప్పుడైతే మనం సంవత్సరం నుంచి ప్రతి ఇంటికి నీరు తీసుకొచ్చుకోగలమో ప్రతి ఇంటికి ట్యాప్ రావాలి నుంచి నుంచి వాటర్ నీళ్లు కానీ రాగలిగితే ఆ సాల్వ్ చేసుకోవచ్చు ఆ విధంగా మనం ముందు పోకాలం జన్ జీవన్ మిషన్ నుంచి ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అయిపోతా ఉంది మార్చి నుంచి దానికి రూపకల్పన చేయబోతున్నారు ఆసుపత్రులు ఉదయగిరి రెండు కలిపి ఒక ప్యాకేజ్ కింద రెండు కూడా రెండు మండలాల్లో కూడా సమస్యలు నీళ్లు తీసుకొచ్చి ప్రతి మండలానికి నీళ్లు ఇవ్వాలని అది అయ్యేంత వరకు మనం ఆర్వ ప్లాంట్ మీద ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి సాగలేదు నేను శబ్దంగా నేను జరిగినప్పుడు చాలా చోట్ల నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఆ వాటర్ సమస్య ఒకటి మనకు ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా గారు ఎక్కడ ఫండ్స్ దొరికినా కూడా ఆల్వ ప్లాంట్ మీద ప్రాధాన్యత ఇవ్వండి శానిటేషన్ ఒకటి మన ఎంపీపీ ఫండ్స్ మీద వాటి మీద కొంచెం ఫోకస్ పెట్టండి సిసీ రూట్ మనం ఎలాగే నరేగా మనం చేసుకుంటున్నాం కాబట్టి శానిటేషన్ ఒకటి మీరు ఆరో ప్లాంట్ వాటర్ సోర్స్ గురించి కానీ కొద్దిగా కొద్దిగా ఆలోచన చేస్తే మనకు వచ్చే ఫండ్స్ కదా అది డెఫినెట్ గా బెటర్గా యూజ్ అవుతుందని నా ఉద్దేశం ఒకసారి మీరు ఆలోచించండి చేయండి అలాగే సాగునీరు అయితే మన దాదాపుగా ఎనిమిది మండలాల్లో రెండున్నర మండలాల్లో తప్పితే మిగతా ఎక్కడ ఉండదు సాగు వచ్చే పరిస్థితి లేదు ఈ సమస్యల హై కెనాల్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి తర్వాత ఎగ్జిస్టింగ్ డీకే కెనాల్ వైడెనింగ్ చేసుకుని ఒరిజినల్ ప్రకారం సబ్ కెనాల్స్ చేయలేదు సో ఇరిగేషన్ ముందు పోతా ఉన్నాం తర్వాత ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి పెదిరెడ్డి పల్లి రిజర్వాజ్ లో నీళ్లుస్తే ఆ విధంగా కొన్ని దాదాపు మూడు మండలాల పైన మనకు నీళ్లు వచ్చే పరిస్థితి ఆ రోజున ఈ అనుకున్న ప్రాజెక్టులన్నీ సాగునీ కంప్లీట్ అయితే సక్సెస్ అవన్నమాద రూపరేఖలు ఉదయ రేడియోస్ డెఫినెట్ గా మారుతాయి ఈ లోపల పేదడ్గా జాబ్ క్రియేషన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టున్నాం మనం ఇండస్ట్రీస్ తెచ్చుకునే దానికి ఎక్కువ జాబ్స్ క్రియేట్ చేస్తే గానీ మనం డెవలప్ అయ్యే పరిస్థితులు ఇది కాదు ఈ ఉదయగిరి న్యూస్ పర్సన్ కాదు స్టేట్ అవ్వచ్చు దేశం అవ్వచ్చు ఏదైనా కూడా జాబ్స్ ఎన్ని క్రియేట్ అయితే అంత డెవలప్మెంట్ ఉంటుంది ఆ విధంగా మనం ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం జాబ్స్ మీద ఆ శక్తి మేరకు నాకున్న నెట్వర్కింగ్ చేసి అలాగే కదా బాబు గారు బాబు గారు చాలా సార్లు అవ్వడం జరిగింది ఆయన ప్రత్యేకంగా పెడతానని చెప్పారు ఉదయగిరి మీద ఈసారి లో ముందుకోవడం జరుగుతుంది మూడు కానీ మా ఆఫీస్ అవ్వడం కానీ అందరూ అందుబాటులో ఉంటాం ఆఫీస్ లో ఎప్పుడు స్టాఫ్ ఉంటారు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆఫీసర్స్ కానీ అందరికీ ఆఫీసర్స్ అందరికీ చెప్తా బేస్ ఆఫ్ వర్కింగ్ మార్చుకోవాలంటే గత ఐదేళ్లుగా కొంత మీట్ తోకి వెళ్ళిపోవడం జరిగింది ఎంపవర్మెంట్ సరిగా లేదు అది బడ్జెట్ లేకపోవడం అవ్వచ్చు సరైన ఎంపవర్మెంట్ లేకపోవచ్చు మీ పని మీరు చేయండి ఆ సపోర్ట్ నా సపోర్ట్ ఎప్పుడు ఉండండి మీకు కొంతవరకు మనం అర్థం చేసుకుని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ ప్రతి ప్రతి ఒక్కరు కూడా వెలుగు ప్రాజెక్ట్ అవ్వచ్చు డిఐ ప్రాజెక్ట్ అవ్వచ్చు రకరకాలుగా కొన్ని రీషఫుల్ చేసుకోవాలి ఆ వెలుగు ప్రాజెక్ట్ మనం ఎందుకైతే పెట్టామో ఆ పర్పస్ అయ్యి అవ్వట్లేదు దాని ప్రకారం అది రావట్లేదు ఆ ప్రాజెక్ట్ దాన్ని గా మనం ఒక ఆలోచన చేసుకుని రీషఫుల్ చేసుకుని ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది అవ్యూలు పెట్టబోతా ఉన్నాం ఇలా ముందుకు వెళ్దాం మీకు ఏ సమస్య వచ్చినా కూడా నేను అండగా ఉంటాను ప్రత్యేకంగా ఆడ ఎవరికైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి మా దృష్టికి తీసుకురండి మేము అండగా ఉంటాం మీకు మీ ఊళ్ళోలో కానీ మీ నాయకులు కూడా అందరు కూడా ఎంపీటీసీ మెంబర్స్ కానీ అది వైసీపీ అవ్వచ్చు టీడీపీ అవ్వచ్చు రాజకీయం చేసేటప్పుడు రాజకీయం చేద్దాం ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు మనం దయచేసి మనం ఊళ్ళ మీద ఫోకస్ పెడదాం మీ ఎంపీటీసీ కూడా మీ ఏరియాలో మీకు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా దృష్టికి తీసుకురండి పార్టీలకు అతీతంగా మనం సమస్యలు సాల్వ్ చేసుకుంటాం మనం ముందుకు పోదాం అందరికీ నా ధన్యవాదాలు మనలో ఎంతో మంది మేధావులు ఉన్నారు ఎంతో మంది సీనియర్ నాయకులు ఉన్నారు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్న నాయకులు ఉన్నారు పెద్దలు ఉన్నారు అందరంగా పార్టీలకు అతీతంగా ఒక చెయ్యిగా వేసే ఉంటే జల్లింగ మండలం డెఫినెట్ గా రూపరేఖలు మార్చవచ్చు దయచేసి మీరు అన్ని పక్కన పెట్టి అందరం తలావ చేసి ముందుకు పోదాం అదనం ముందుకు నేను ఎక్కడ కూడా కనకడి వేసేది లేదు అందరం సపోర్ట్ చేసుకుంటూ ఒకరికొకరు చేసుకుంటూ ముందుకెళ్దాం థ్యాంక్ యూ